Welcome to MMC news.
కల మీది, కృషి మాది. స్థలమైన ఇల్లైనా ఖచ్చితమైన నమ్మకం మేఘనా కన్స్ట్రక్షన్ అండ్ బిల్డర్స్. మార్కెట్లో అతి తక్కువ ధరలకే నిర్ణీత సమయంలో 100% వాస్తుతో ఇంజనీర్ల పర్యవేక్షణలో అనుభవజ్ఞులైన తాపీ మేస్త్రీలచే నెంబర్ 1 క్వాలిటీ హౌస్ మెటీరియల్స్ తో మీరు కోరుకునే విధంగా ఇంటి నిర్మాణములు చేపట్టబడును. అన్ని ప్రాంతాల్లో ఇల్లు స్థలాలు అమ్మబడును మరియు కొనబడును. ఇల్లు కట్టుకోదలిచిన వారికి ఇంజనీరింగ్ ప్లాన్ మీరు కోరిన విధంగా ఉచితంగా చేసి ఇవ్వబడును. Proprietor Jampala Prakash, cell number 9493730777. ఇట్లు మేఘనా కన్సల్టెన్సీ.
ఏడాదిలోగానే ఆల్తూరుపాడు రిజర్వాయరు ప్రారంభిస్తాం. రైతులకి త్రాగునీరు అందరికి కూడా అందిస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా వెంకటగిరిలో ప్రభుత్వ హాస్పిటల్ 100 బెడ్స్ హాస్పిటల్ చేసి అధునాతన వైద్యం అందిస్తామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా చేనేతలకు 200 యూనిట్లు కరెంటు ఉచితం, సంవత్సరానికి 24,000 వాళ్ళ ఖాతాలో పడే విధంగా.
Face face face
అదేవిధంగా వెంకటగిరి గూడూరు రోడ్డు, సైదాపురం డేగపూర్ రోడ్డు పూర్తి పూర్తి చేస్తాం. వెంకటగిరి పాలిటెక్నిక్ కాలేజ్ కూడా ప్రయత్నం చేస్తామని చెప్పని తెలియజేస్తా ఉన్నా.
face man face.
అదేవిధంగా మహిళలకి ఘోష ఆసుపత్రి ఇక్కడి నుంచి నెల్లూరుకో తిరుపతికో ఎత్తుక్కోకుండా ఘోష హాస్పిటల్లో కూడా మూతపడిన దాన్ని తెరిపించి సేవలు అందించడానికి ప్రయత్నం చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇక్కడి నుంచి కిడ్నీ డయాలసిస్కి ఏ తిరుపతికో నెల్లూరు పోవాల్సి వస్తుంది. అది కూడా అతి త్వరలోనే ప్రభుత్వం వచ్చిన వెంటనే కిడ్నీ ఇక్కడే డయాలసిస్ చేసే విధంగా ఇక్కడ ఏర్పాటు చేస్తాం. అదేవిధంగా ఎంప్లాయ్మెంట్, యూత్కి ఎంప్లాయ్మెంట్ కూడా స్కిల్ డెవలప్మెంట్ ఇచ్చి ఎంప్లాయ్మెంట్ కూడా ఇక్కడే స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ తెచ్చి మరి ఎంప్లాయీస్ కూడా ఎంప్లాయ్మెంట్ కూడా ఏర్పాటు చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
ఏంది టూరిజం చేయడానికి మనకి మన నియోజకవర్గంలో బాగుంది. అది గతంలోనే ఆలోచన ఉంది. రేపు ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని టూరిజం ప్లేస్గా ఏర్పాటు చేస్తాం. మన నియోజకవర్గంలో ఉండేటువంటి అందమైనటువంటి కండలేరు, స్వర్గీయ ఎన్టీ రామారావు ఆయన ఏ విధంగా చూశాడో, ఎప్పుడు చూశాడో అక్కడ కండలేరు నిర్మించడం చాలా ఈరోజు చాలా అందరు ప్రజల్ని కాపాడుతుండేది కండలేరు నీళ్ళే. ఇక్కడ ఈ ప్రాంతం కానీ, గూడూరు కానీ, సూళ్ళూరుపేట కానీ, చెన్నై కానీ త్రాగునీరు, సాగునీరు అన్ని విధాల ఉపయోగపడుతూ ఉంది కండలేరు. కండలేరులో 68 టీఎంసీ నిలబెట్టే అవకాశం ఉంది. అయితే 58, 60 టీఎంసీలు నా టైంలో కూడా నిలబెట్టాం. మరి వర్షాలు లేనప్పుడు కూడా ఆ నీళ్ళు ఇచ్చి రైతులను ఆదుకున్నాం, సాగునీరు ఇచ్చాం, తాగునీరు ఇచ్చాం. ఎవరికి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఎస్ఎస్ కెనాల్ నుంచి ఎస్ఎస్ కెనాల్ కూడా రేపు పూర్తి చేస్తాం. అదేవిధంగా అన్ని కులాల వారు భవనాలు అడుగుతున్నారు. వాళ్ళకు కూడా ఎస్సీలకు కానీ, ఎస్టీలకు కానీ, బీసీలకు కానీ, బలిజెస్ కూడా అందరికీ సైట్లు ఇచ్చి కట్టించే ఏర్పాటు కూడా ప్రయత్నం చేస్తాం. సైట్లు అయితే అడిగి ఉన్నారు, సైట్లు ఖచ్చితంగా ఇస్తాం. ప్రభుత్వంలోనే కట్టించేదానికి కూడా ప్రయత్నం చేస్తాం.
మేనిఫెస్టో గంగాధర్ గారు చదువుతారు.
మగ్గాలు నేసే చేనేత కుటుంబాలకు 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ అందించి ఎటువంటి ఆంక్షలు లేకుండా ఏడాదికి 24,000 రూపాయల చొప్పున వారికి ఆర్థికంగా ఆదుకుంటాము. అలాగే 50 సంవత్సరాలు పైబడిన ప్రతి చేనేత కార్మికుడికి 4,000 రూపాయలు పెన్షన్ ఇవ్వడము మరియు తదితర సంక్షేమ పథకాలు అందించే బాధ్యత కూడా మేమే తీసుకుంటున్నాము. అలాగే వెంకటగిరి హ్యాండ్లూమ్స్ డిజైన్స్ పై ప్రత్యేక శ్రద్ధతో అభివృద్ధి చేస్తాము. అలాగే చేనేతల కోసం డిజైనింగ్ మరియు మార్కెటింగ్ అమలు చేసే సెంటర్ను ఏర్పాటు చేస్తాం. అలాగే జరీ, పట్టు వంటి ముడి సరుకుల కొనుగోలు మొత్తం అమలు చేసే ఇన్పుట్ సబ్సిడీని, ఆగిపోయి ఉండే సబ్సిడీని మళ్ళీ పునరుద్ధరిస్తాము. చేనేతలకు ఎల్ఐసి వంటి సంస్థలతో మాట్లాడి ఆరోగ్యము మరియు జీవిత బీమా వంటి సౌకర్యాలు కల్పిస్తాము. అలాగే రాపూరు మండలంలోని పెంచలకోన మరియు కండలేరు డ్యాం ప్రాంతాలను పర్యాటకంగా అభివృద్ధి చేస్తాము. కండలేరు డ్యాం ద్వారా 100 ఎకరాల విస్తీర్ణంలో పర్యాటక రంగాన్ని జిల్లాకే తలమానికంగా అభివృద్ధి చేస్తాము. అలాగే వెంకటగిరి పట్టణంలో జనాభా పెరుగుతున్న దృష్ట్యా వెంకటగిరి పట్టణ చుట్టుపక్కల ప్రధాన పట్టణాల అనుసంధానంతో రింగ్ రోడ్డు, రహదారుల నిర్మాణం చేపడతాము. అలాగే వెంకటగిరి నియోజకవర్గంలోని ప్రతి మండల కేంద్రంలో అంబేద్కర్ భవనాలు, బీసీ భవనాలు నిర్మిస్తాము. బీసీ, ఎస్టీ, ఎస్టీ మైనారిటీ అభ్యున్నతి కోసము వారి అవసరాలను గుర్తించి అందుకు అనుగుణంగా వారికి సేవలు అందించేందుకు మేము ఎప్పుడూ సిద్ధంగా ఉంటాము. అలాగే తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఏడాదిలో మెట్ట ప్రాంత రైతుల జీవనాడైన ఆల్తూరుపాడు రిజర్వాయర్లు పూర్తి చేసి డక్కిలి, వెంకటగిరి రూరల్ మండలాల్లో రైతులకు సాగునీరు, త్రాగునీరు అందిస్తాము. అలాగే అసంతృప్తి ఆగిపోయిన Somasila Kandaleru flood flow canal pending పనులు పూర్తి చేస్తాము. సోమశిల కండలేరు కెనాల్ ద్వారా బాలాజీరావుపేట, చీపినాపి, మర్లకొండ, తిరుమలవాడు, దాసరిపల్లి, దాచూరు గ్రామాల రైతులకు సాగునీరు అందించే విధంగా రూపకల్పన చేస్తాము. అలాగే రాపూరు మండల ప్రజల చిరకాల కోరికైనటువంటి సోమశిల స్వర్ణముఖి లింక్ కెనాల్ నిర్మాణానికి అటవీ శాఖ అనుమతులు తీసుకొచ్చి పనులు పూర్తి చేసే విధంగా కృషి చేస్తాము. రైతుల కోసం తెలుగు కాలం నుండి తూముల ద్వారా మరియు లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా ఈ క్రింది గ్రామాల చెరువులకు నీరు అందించి తద్వారా రైతులకు సాగునీరు అందించే బాధ్యత తీసుకుంటాము. అందులో దిలికల్లు, డక్కిలి, లింగసముద్రం, మోపూరు, మాటుమడుగు, తురకపల్లి, కోట్లపల్లి, మర్లపాడు, కొమ్మిపాడు, గురించర్ల, కుమ్మరికుంట, పంజాం వీటితో పాటు అవసరమైన ప్రతి చోట ఏర్పాటు చేసి సాగునీరు అందిస్తాము. అలాగే వెంకటగిరి పట్టణ ప్రజల దాహార్తి తీర్చేందుకు రెండవ సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ ఏర్పాటు చేసి ప్రజలకు పూర్తి స్థాయిలో తాగునీరు అందిస్తాము. కలువాయి మండలంలో ఎర్రబల్లి ట్యాంకులు ఏర్పాటు చేసి వలసలకు స్వస్తి పలుకుతాము. అలాగే వెంకటగిరి ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రస్తుతం ఉన్న 40 పడకల నుంచి 100 పడకల ఆసుపత్రిగా మార్చి పేదలకు మెరుగైన వైద్యం అందించే విధంగా చర్యలు తీసుకుంటాము. వెంకటగిరిలో కిడ్నీ బాధితుల కోసం డయాలసిస్ సెంటర్ని ఏర్పాటు చేస్తాము. దశాబ్దాలుగా మూతపడి ఉన్న వెంకటగిరి పట్టణంలోని ఘోష ఆసుపత్రిని పునరుద్ధరించి ప్రజలకు పూర్తి స్థాయిలో వైద్య సేవలు అందిస్తాము. అలాగే నియోజకవర్గంలో ఉన్న ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో మెరుగైన వైద్యం, రోగులకు అన్ని రకాల వసతులు మెరుగుపరుస్తాం. అన్ని మండల కేంద్రాల్లో ఆరోగ్య బాధితుల కోసం అంబులెన్సులను ఏర్పాటు చేస్తాం. అలాగే వెంకటగిరి నియోజకవర్గంలో అధ్వానంగా ఉన్న వెంకటగిరి గూడూరు మరియు సైదాపురం డేగపూడి రహదారులను అధికారంలోకి వచ్చిన వెంటనే పనులు పూర్తి చేస్తాం. వెంకటగిరి నాయుడుపేట మార్గంలో రైల్వే గేటు వద్ద రైల్వే ఫ్లైఓవర్ బ్రిడ్జిని నిర్మిస్తాము. ఎన్నో ఏళ్ల నుంచి నిర్మాణానికి నోచుకొని వెలిగొండల మీదుగా వెంకటగిరి కోడూరు రహదారిని నిర్మాణాన్ని పూర్తి చేసి వెంకటగిరి కడప మధ్య వాణిజ్య వ్యాపారాలను మెరుగుపరుస్తాము. అలాగే వెంకటగిరి గూడూరు రహదారిని 4 లైన్ల రహదారిగా విస్తరించేందుకు కృషి చేస్తాము. అలాగే నియోజకవర్గంలోని దెబ్బతిన్న గ్రామీణ రహదారుల పునరుద్ధరణకు వెంటనే మరమ్మతులు చేపడతాం. నియోజకవర్గంలో గ్రామాల మధ్య అనుసంధానం చేసేందుకు లింకు రోడ్ల నిర్మాణం పూర్తి చేస్తాము. నియోజకవర్గంలోని ఔత్సాహిక మహిళలకు స్వయం ఉపాధి కల్పించే విధంగా చేతి వృత్తులపై శిక్షణ ఇచ్చి వారు అన్ని రంగాల చిన్న తరహా వ్యాపారాలు కొనసాగించేందుకు విరివిగా రుణాలు అందిస్తాము. అలాగే వెంకటగిరిలో పాలిటెక్నిక్ కళాశాల ఏర్పాటు చేస్తాము. మంచి విద్యా ప్రమాణాలు నెలకొల్పుతాము. డక్కిలి మండల కేంద్రంలో ప్రభుత్వ జూనియర్ కళాశాల ఏర్పాటు చేస్తాము. నియోజకవర్గంలో ప్రతి బిడ్డకు మంచి విద్యను అందించే విధంగా ఉపాధ్యాయుల నుంచి సూచనలు సేకరిస్తాము. అలాగే నిరుద్యోగులకు ఉపాధి కొరకు శిక్షణా కేంద్రం ఏర్పాటు చేసి ఉపాధి అవకాశాలు తీసుకొస్తాము. చిన్న తరహా పరిశ్రమలు తీసుకొచ్చి నిరుద్యోగ యువతి యువకులకు ఉపాధి అవకాశాలు కల్పిస్తాము. యువత క్రీడల్లో రాణించే విధంగా వారికి కావాల్సిన మౌలిక సదుపాయాలు కల్పించడంతో పాటు ప్రతి మండలంలో క్రీడా మైదానాలు ఏర్పాటు చేస్తాము. Thank you sir.
Manifesto ఇది. ఇది 100% మేము పూర్తి చేస్తాము. ఇదే కాకుండా ఇంకా ఏమైనా మీరందరు ఇచ్చే సలహా సూచనలతో మేము ఇంకా మంచి పనులు ఖచ్చితంగా చేస్తామని మీ అందరికీ చెప్తున్నాను.
Saravana Bhava work UPVC manufacturing తయారీ, UPVC mosquito, UPVC windows, UPVC partition మరియు అల్యూమినియం పార్టిషన్, అల్యూమినియం విండోస్ మరియు అల్యూమినియం మస్కిటో. మా ప్రత్యేకత స్టీల్ ఎలివేషన్ వర్క్ మరియు గ్లాస్ ఫిట్టింగ్ చేయబడును. సరసమైన ధరల్లోనే లభించును. Contact K Subrahmanyam Achari, cell number 9701643110, Nellore road, Nagamandiram ఎదురుగా, వెంకటగిరి టౌన్. శరవణ భవ.